నల్గొండ జిల్లా మునుగోడు మండలం ఇప్పర్తిలో కమలం పార్టీ ఆధ్వర్యంలో ప్రజాగోస బీజేపీ భరోసా కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమానికి హాజరైన భువనగిరి పార్లమెంటు నియోజకవర్గం ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే చింతల రామచంద్రారెడ్డి మాట్లాడుతూ గ్రామాల్లో సీసీ రోడ్లకు గాని గ్రామాల అభివృద్ధికి నరేంద్ర మోడీ ప్రభుత్వం భారీ ఎత్తున విధులు విడుదల చేస్తుందన్నారు. దేశానికి రక్షకుడు సైనికుడు మాదిరిగా పాలన చేస్తున్నాడని కొనియాడారు. దళితుడిని ముఖ్యమంత్రిని చేస్తానన్న సీఎం కేసీఆర్ మాట తప్పారని విమర్శించారు. అలాగే దళితులకు 3 ఎకరాలు భూమి ఎక్కడికి వెళ్లిందని ప్రశ్నించారు. మునుగోడును దత్తత తీసుకొని ప్రతి 3 మాసాలకు సమావేశం పెట్టి సమస్యలు పరిష్కరిస్తానన్న ఎన్నికల హామీ ఏమైందన్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రజలు మోడీ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నారని తెలిపారు. రాబోయే ఎన్నికల్లో తెలంగాణలో బీజేపీ జెండా ఎగరేస్తామన్నారు చింతల రామచంద్రారెడ్డి.
వేల ఏదైతే శక్తి కేంద్రాలు ఉన్నాయో అన్నీ కూడా స్ట్రీట్ కార్నర్స్ మీటింగ్ రకంగా జరగాలని చెప్పని ఈనాడు ప్రారంభోత్సవము ఈ ఇప్పర్తి గ్రామం నుంచి మొదలైంది. అన్ని చోట్ల కూడా 800 మంది నాయకులు కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రజా సంక్షేమ పథకాలు నరేంద్ర మోదీ గారి నేతృత్వంలో జరుగుతున్నటువంటి విషయాల మీద రాష్ట్రంలో ఉన్నటువంటి కేసీఆర్ రాక్షస పరిపాలన, కుటుంబ పరిపాలన, అవినీతిమైన ఉన్నటువంటి పరిపాలన ప్రజలకు ఏ రకంగా అయితే చేస్తానన్నటువంటి చేయకుండా, హరిజనుని ముఖ్యమంత్రి చేస్తానని, దళితుని ముఖ్యమంత్రి చేస్తానని చేయకుండా, దళితులకు 3 ఎకరాలు ఎక్కడ పోయింది, KG to PG ఎక్కడ పోయింది, మునుగోడులో ఎన్నికల్లో తను దత్తత తీసుకొని ప్రతి 3 మాసాలకు సమావేశం పెట్టి 100 పడకల మునుగోడులో హాస్పిటల్ ఎక్కడ పోయింది, చండూరులో జూనియర్ కాలేజ్ ఎక్కడ పోయింది, డిగ్రీ కాలేజ్ ఎక్కడ పోయింది, గెలిచిన తర్వాత గట్కే ఏది చౌటుప్పల్ కానీ చండూరు మున్సిపాలిటీలు రెండింటిని కూడా నేను దత్తత తీసుకొని అభివృద్ధి చేస్తానని చెప్పినటువంటి విషయం ఎక్కడ పోయింది. ఈ యొక్క ఇప్పర్తి గ్రామంలో ఉన్న చెరువుని పూడిక తీయకుండా ఏ రకంగా అయితే మోసం చేస్తూ కెమికల్ ఫ్యాక్టరీలు పెట్టాలని ప్రయత్నం చేస్తున్నటువంటి దాన్ని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈనాడు ప్రజా ఉద్యమం ప్రజలందరూ కూడా భారతీయ జనతా పార్టీ వైపు చూస్తున్నారు. రాబో ఎన్నికల్లో ప్రజా పరిపాలన ఏదైతే భారతీయ జనతా పార్టీ కేంద్రంలో నరేంద్ర మోదీ గారి నేతృత్వంలో భారతీయ జనతా పార్టీ యావత్